ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఒక బాబా భక్తురాలు నిజ జీవితంలో జరిగిన మిరాకిల్. 2 రూపాయలతో ఇలా బాబా గారిని పూజిస్తే 2 గంటల్లోనే మీ కోరిక తీరుతుంది. అదేంటో ఎలా చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. గురువుగారి పేరు శివరామరాజు గారు. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8519906851. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం 100% చేయబడును. గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా 100% ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. ఇక మన వీడియోలోకి వెళ్తే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సుహాసిని అనే ఒక బాబా భక్తురాలు ఉన్నారు. ఆవిడ చిన్నప్పటి నుండి కూడా తల్లిగారిని అనుసరించి బాబా మీద ప్రేమ, ఇష్టము, ఆప్యాయత పెంచుకొని ప్రతిరోజు కూడా బాబా గారిని పూజిస్తూ వచ్చారు. అయితే సుహాసినికి పెళ్ళైన తర్వాత తన భర్త వారంలో ఒకసారి తాగి వస్తూ ఉండేవారు. తనకి ఎలాంటి కష్టాలు లేవు, భర్త కూడా మంచివాడే. కానీ భర్తకి ఉన్న ఆ అలవాటు వల్ల చిన్నప్పటి నుండి తను తన తండ్రిని చూస్తూ పెరిగి, నా జీవితం కూడా అలా అయిపోతుందేమో, మా అమ్మ పడినన్ని ఇబ్బందులు నేను పడాల్సి వస్తుందేమో, నా పిల్లలు నాలాగే కష్టపడతారేమో అని చెప్పి చాలా దిగులు పెట్టుకుని లోపల లోపలే కుమిలిపోతూ ఉండేదట. ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా ఆ తాగుడు అనే దురలవాటుకి బానిస అయిపోయి ప్రతిరోజు తాగి వచ్చి వాళ్ళ అమ్మని కొట్టేవారట. అంతేకాదు, సంపాదించింది మొత్తం సాయంత్రం అయ్యేసరికి తాగుడికే తగిలేసేవాళ్ళంట. అందుకోసమని వారానికి ఒకసారి తన భర్త తాగి వచ్చినా కూడా తనలో ఆ భయం మొదలైపోయింది. ఇది ఒక అలవాటుగా మారిపోతుందేమో, ఈ అలవాటుని మానిపించేది ఎలాగా అని చెప్పి. కానీ పెళ్ళైన కొత్త కాబట్టి తను మౌనంగా ఉండిపోయిందంట. పెళ్ళైన ఒక 6 నెలల తర్వాత ఫ్రెండ్స్ పిలిచారని, పార్టీలని, ఫంక్షన్లని చెప్పి వారానికి 2-3 సార్లు తాగడం మొదలైంది. ఇక ఊరుకోలేక సుహాసిని తన భర్తతో, మీరు ఈ తాగుడు మానేయండి అని చెప్పి చాలా నెమ్మదిగా నచ్చ చెప్పడానికి ప్రయత్నించిందట. నేనేమైనా రోజూ తాగుతున్నానా, ఎప్పుడో ఒకసారే కదా తాగేది, దానికెందుకు గొడవ చేస్తున్నావు అని చెప్పి భర్త నుండి సమాధానం రావడంతో ఏం చేయాలో తెలియక బాబాతో చెప్పుకుంటూ ఉండేదట. అయితే ఒక గురువారం రోజు బాబాగారి గుడికి వెళ్ళి బాబా దర్శనం తర్వాత తన మనసులో అదే బాధతో అక్కడే కాసేపు కూర్చుందట. అయితే ఒక పెద్ద ఆయన వచ్చేసి, ఏంటమ్మా అంత దిగులుగా ఉన్నావు, ఎందుకని అంత దిగులుగా ఉన్నావు ఈ బాబా సన్నిధిలో ఉండి అని చెప్పి అడిగారట. సుహాసినికి ఏం చెప్పాలో అర్థం కాలేదట. ఎవరికైనా చెప్తే ఇంతేనా, దీనికోసమే ఇంత బాధపడుతున్నావా అని భయం ఒకవైపు, తన బాధ ఎక్కడ ఎక్కువైపోతుందో అని చెప్పి భయం మరొక వైపు, ఇలా సంకోచిస్తూ ఉంటే ఆయనే ఇలా చెప్పారట. నీ బాధ ఏదైనా సరే నేను చెప్పినట్టుగా ఒక్కసారి చేసి చూడు, నీ బాధ ఖచ్చితంగా తీరిపోతుంది. తీరిపోయిన తర్వాత ఈ విషయాన్ని ఇంకెవరికైనా నువ్వు చెప్పు అని చెప్పి అన్నారట. పెద్ద ఆయనగా నేను చెప్తున్నాను, నా మాట విని ఒక్కసారి ఇలా ప్రయత్నించమ్మా అని చెప్పారట. 2 రూపాయల బిళ్ళతో ఇలా చేయమని చెప్పారు. అదంతా విని ఇంటికి వచ్చిన తర్వాత సుహాసినికి అనిపించింది, పోనీలే పెద్ద ఆయన ఏదో చెప్పారు కదా, ఒక్కసారి ప్రయత్నిస్తే పోయిందేముంది, కేవలం 2 రూపాయలతోనే కదా చేయాల్సింది, అది పెద్ద ఖర్చుతో కూడుకున్నది కూడా కాదు కదా, నాకు మంచి జరిగితే అంతే చాలు కదా అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్పినట్టుగా ఆ గురువారం రోజు సాయంత్రం తను అదే పరిహారం చేసిందట. ఆ పరిహారం చేసిన క్షణం నుంచే తనకి చాలా పాజిటివ్గా అనిపించిందంట. ఖచ్చితంగా నా భర్త నా మాట విని మందు మానేస్తారు అని చెప్పి మనసులో ఎందుకో చాలా పాజిటివ్గా అనిపించిందట. అలా జరిగిన కొన్నాళ్ళకే, అంటే 15-20 రోజులకే తన భర్త పూర్తిగా మందు మానేసి వేరే వాళ్ళకి, తాగే వాళ్ళకి కూడా మీరు మానేయండి, దానివల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి, అది మంచిది కాదు అని చెప్పి చెప్తూ ఉండడం విని తను చాలా ఆశ్చర్యపోయింది. ఆ పెద్దాయన కోసం తర్వాత వెళ్ళి ఆ గుడిలో ఎవరిని అడిగినా కూడా ఎవరు కూడా మాకేం తెలియదమ్మా, ఎందరో వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అని చెప్పి అన్నారట. ఆ బాబానే స్వయంగా వచ్చి చెప్పారేమో నాకు అని చెప్పి ఆవిడ మనతో ఈ విషయాన్ని పంచుకున్నారు. అయితే ఆ పరిహారం ఏంటి అంటే, ఈ పరిహారం మీతో చెప్పడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే, దీని ద్వారా నేను చాలా మంచిని పొందాను, మీరు చెప్తే చాలామంది విని దాని ద్వారా మంచి పొందుతారు అని, వారికి కూడా మంచి జరిగితే మనకి చాలా ఆనందంగా ఉంటుంది కదా అక్క అని చెప్పి ఆవిడ నాతో ఈ విషయాన్ని పంచుకున్నారు. ఆ పరిహారం ఎలా చేయాలి అంటే, గురువారం రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ స్నానం చేసిన తర్వాత మీరు ఎలా అయితే పూజ చేసుకుంటారో అదే విధంగా పూజ చేసుకుంటూ ఒక 2 రూపాయల బిళ్ళని తీసుకొని దానిని ఒక పసుపు గుడ్డ తీసుకోండి. అంటే ఎల్లో కలర్ క్లాత్ ఉంటే పర్వాలేదు, లేదంటే పసుపు నీటిలో ముంచి వైట్ క్లాత్నైనా సరే దాన్ని తీసుకోవచ్చు. మీరు వైట్ క్లాత్ తీసుకొని దాన్ని పసుపు నీటిలో ముంచినా కూడా మీకు ఆ పసుపు గుడ్డ ఈ పరిహారం చేయడం కోసం ఉపయోగించుకోవచ్చు. దీనికోసం మీరు పెద్ద పెద్దగా చాలా ఎక్కువ మొత్తంలో క్లాత్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన అరచేయి వెడల్పు ఉన్నది అయితే సరిపోతుందన్నమాట. అంటే కర్చీఫ్ లాంటి అంత సైజు ఉన్నా కూడా సరిపోతుంది. అలాంటి ఒక క్లాత్ తీసుకొని మీరు ఆ 2 రూపాయల బిళ్ళని ఆ క్లాత్లో పెట్టి దాని మీద పసుపు కుంకుమలు వేయండి. పసుపు కుంకుమలు వేసిన తర్వాత దాన్ని ముడివేస్తూ మీ కష్టాన్ని చెప్పుకోండి. మిమ్మల్ని ఏదైతే బాధ పెడుతుందో, ఏ విషయం అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో, ఏ కష్టం నుంచి మీరు గట్టెక్కాలి అనుకుంటున్నారో ఆ విషయం గురించి చెప్పుకుంటూ ముడివేయండి. తర్వాత దానిని బాబాగారి పాదాల వద్ద ఉంచండి. అంటే మీ ఇంట్లో బాబాగారి ఫోటో ఉంటే ఆ ఫోటో ముందు ఉంచండి. అలా ఉంచిన తర్వాత మీరు బాబాకి మళ్ళీ ఒకసారి మీ కష్టాన్ని చెప్పుకోండి. మీ కష్టం ఏదైతే ఉందో అది వెంటనే తీరడం మొదలవుతుంది. మీ కష్టం తీరిన తర్వాత అంటే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఎన్ని రోజుల్లో అయితే మీ బాధ తొలగిపోతుందో ఆ తర్వాత మీరు ఆ 2 రూపాయల బిల్లని మీరు తీసుకువచ్చి బాబాగారి గుడిలో వేయండి. అంటే ముడుపు కట్టిన లాగా అన్నమాట. ఈ పరిహారం కనుక మీరు బాబాని నమ్మి చేస్తే ఖచ్చితంగా మీకు మీరు అనుకున్నది మీ కష్టము ఖచ్చితంగా తొలగిపోతుందండి. మీరు బాబాగారిని నమ్మి చేయడం ఒక్కటే కావాలి. బాబాగారు ఏది కూడా కోరిన కోరిక తీర్చకుండా ఉండరు. అంటే మన కష్టం నుంచి బయటపడే బాబా అని చెప్పి మనం విన్నవించుకుంటే చాలు, తప్పకుండా మనల్ని అందులో నుండి బయటపడవేస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఇలా చేసి చూడండి. గురువారం రోజు ఎప్పుడైనా సరే మీరు ఏ గురువారమైనా మొదలు పెట్టవచ్చు. నెలలో మొదటి వారం, రెండో వారం అలా ఏం లేదు. ఒక గురువారం రోజు మీరు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఈ పరిహారం చేసి చూడండి, మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.